Hi friends, welcome to my channel. ఈరోజు మనం బ్రెయిన్ని చుక్క కూరతో వట్టిగా వండుకుంటారని, కానీ స్పెషల్గా నేను చుక్క కూరతో వండాను. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం కొన్ని వాటరు వేడి చేసుకోవాలండి. ఈ చలికాలంలో జలుబులు దగ్గులు ఉంటాయి. తలకాయ, కాళ్ళు, బ్రెయిన్ ఇవి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. స్పైసీ స్పైసీగా వండుకుంటే చుక్క కూరతోటి చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్ తోటి మీరు కూడా ట్రై చేయండి. నేను ఎప్పుడు వండుతాను ఇలాగే, ఒక కొత్తగా నేను ట్రై చేశాను, ఎలా ఉంటుందో.
నాకు ఇష్టమని చేసింది మా మమ్మీ. మా డాడీ నా కోసం తీసుకొచ్చాడు నాకు ఇష్టమని. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా చేస్తుంది మా మమ్మీ. ఓకేనా?
ఇప్పుడు వాటర్ మొత్తం మరుగుతున్నాయండి. నీళ్ళు వేడైన తర్వాత బాగా వేడి కావాలండి. నీళ్ళు వేడైన తర్వాత ఈ ఈ వేడి నీటిని ఈ బ్రెయిన్ ఒక గిన్నెలోకి ఇలా మనం తీసుకోవాలి. అలానే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలానే ఉంచాలండి. కాస్తంత సాల్ట్ కూడా వేసుకోవాలి అందులో. అదే ప్యాన్లో కాస్తంత ఆయిల్, మనం కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ వేడెక్కే వరకు వెయిట్ చేద్దాం. మన తెలంగాణ స్టైలు తలకాయ కూర కూడా చాలా చాలా బాగుంటుంది. దానిలో వచ్చిన బ్రెయిన్ ఇలా మనం ఎలా వండుకోవాలో చూద్దాం. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత కట్ చేసిన మిర్చి వేయాలి. వేసి మళ్ళీ చిన్నగా తరిగిన ఆనియన్స్ అండి, ఆనియన్స్ చిన్నగా తరుముకోవాలి, అవి కూడా వేసుకోవాలి. నేను రెండు రెండు ఆనియన్స్ తీసుకున్నాను. మీరు కర్రీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇలా ఆనియన్ వేగిన తర్వాత వెల్లుల్లి వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ ఆనియన్ అండ్ కుడుక కొబ్బరి రెండు కలిపి మిక్సీ పట్టిన మిశ్రమం అండి ఇది. నేను దాన్ని మిక్సీ పట్టుకున్నాను, దాన్ని కూడా కొంచెం వేసుకోవాలి. అవి వేగిన తర్వాత కొంచెం మనం చిన్నగా తరిగిన చుక్కకూర అండి, చుక్కకూర వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు. ఈ ఆకుకూరలతో చాలా బాగుంటుంది. చిన్నగా తరిగిన చుక్కకూర ఇప్పుడు ఆయిల్లో వేసుకొని ఇది మొత్తం మగ్గే వరకు కలుపుకోవాలి. ఇది నూనెలో బాగా డీప్ ఫ్రై కావాలండి. చూడండి ఎలా మొత్తం మగ్గిపోయిందో. ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మరోసారి కలుపుకోవాలి.
నెక్స్ట్ ఏంటబ్బా, తర్వాత సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ కారం పొడి వేసుకోవాలి. నేను టూ స్పూన్స్ వేసాను. ఇలా కారం పొడి వేసుకొని మొత్తం కారం కొంచెం ఉడికే వరకు ఇలా కలుపుకోవాలి. ఇది సిమ్లో చేసుకోవాలండి, పెద్దగా పెడితే మాడిపోతున్నది. సిమ్లో పూర్తిగా సిమ్లో పెట్టి చేసుకోవాలి. ఇప్పుడు మిరియాల పొడి వేసాను. ఇది కొంచెం ఘాటుగా స్పైసీగా ఉంటుంది. నేను నాన్ వెజ్లో మిరియాల పొడి అన్నిట్లలో వాడతానండి. అది వేసుకొని కూడా కలుపుకోవాలి. ఇప్పుడు మనం బ్రెయిన్ వేడి నీళ్ళలో వేసాం కదా, దాన్ని తీసి మనం ఇందులో వేసుకోవాలి. మెదడు అంట, మేక మెదడు. ఇది వేసి మొత్తం చిన్న చిన్న కూడా చేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా కూడా కొంచెం కొంచెం కట్ చేసుకుంటూ ఇలా కారం, ఉప్పు, మసాలా అంతా ఈ కర్రీకి ఈ బ్రెయిన్కి పట్టేటట్లు సిమ్లో ఉంచి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరిగా ధనియాల పౌడర్ అండి. ధనియాల పౌడర్ వేసుకొని మరో ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఈజీగా రెడీ అయిపోయింది చుక్కకూర బ్రెయిన్ కర్రీ. చివరగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే సిద్ధమైనట్లేనండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి నా కామెంట్ మాత్రం పెట్టండి ఎలా ఉందో. మొత్తం ఉడికిపోయిందండి, దగ్గర ఉడిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇక ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది చుక్కకూరతోటి. మళ్ళీ ఆకుకూరలు హెల్దీ కదండి. మనం దేనిలో అయినా పిల్లలు ఆకుకూరలు ఎక్కువ తినని వాళ్ళు ఇలా చిన్న కట్ చేసి వేరే వేరే ఇలా ట్రై చేస్తే ప్రతి ఆకుకూరలో ఒక్కొక్క విటమిన్ కంపల్సరీ ఉంటుందని అన్ని ఆకుకూరలు మనం వాడాలి. డైరెక్ట్ వండితే పిల్లలు తినని వాళ్ళు ఇలా కూడా ట్రై చేస్తే మనం కంపల్సరీ చిన్న కట్ చేస్తే మొత్తం చూడండి ఉడికిపోయింది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసిన కామెంట్ మాత్రం చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. గంట సింబల్ మాత్రం కంపల్సరీ గట్టిగా కొట్టండి. Thank you అండి.